ఉన్నట్లయితే విశాఖలో పెను ప్రమాదం విశాఖలో పెను ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. విశాఖ ఆర్కే బీచ్లో విశాఖ ఆర్కే బీచ్లో విషాదం చోటు చేసుకుంది. సముద్రంలో స్నానానికి దిగి ఒకరు మృతి చెందగా మరొకరైతే గల్లంతవడం అయితే జరిగిందనమాట. విశాఖలో వివాహ వేడుకకు హాజరయ్యేందుకు హైదరాబాద్ నుంచి వచ్చిన ఓ కుటుంబం సాయంత్రం ఆర్కే బీచ్కి అయితే వచ్చింది. బీచ్లో స్నానానికి దిగిన దంపతులు అలల ఉధృతికైతే కొట్టుకెళ్లారు. వెంటనే స్థానికులు స్పందించి భర్తను కాపాడగా మహిళ మృతి చెందింది. దంపతులను కాపాడేందుకు వెళ్ళిన యువకుడు కూడా గల్లంతయ్యాడనమాట. పోలీసులు, సహాయక బృందాలు గల్లంతైన యువకుడి కోసం గాలింపు ముమ్మరం అయితే చేయడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు చూసుకుంటే ఒకేసారి ఎంతో పర్యాటకంగా ఎంతో పేరుగాంచిన ఆర్కే బీచ్ సంబంధించిలో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుందనమాట. సో వ్యక్తి అయితే చనిపో మహిళ అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే పోలీసులు అందరూ కూడా హై అలర్ట్ అయితే ప్రకటించారు. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.